కట్ చేస్తే villain shot ready. Again trolley moves, same expression you are made. Slow cut four shots tight tight close లో నెక్స్ట్ షాట్. విలన్ వైపు సీరియస్గా చూస్తున్నాడు.
పాపం భయపడుతుందేమో రా.
భయపడుతుందా? ఏ
ఓమ్మా పైసలు
ఇస్తనాగు ఏడికిపోతున్నా, ఇది తీసుకో.
ఇదేంది యాభై రూపాయలు?
యాభై అమ్మ మొగుడిస్తాడా?
ఏ మర్యాద మాట్లాడు, పెట్రోల్ ధరలు పెరిగినాయి.
పెట్రోల్ ధరలు పెడితే నేను ఎందుకు పైసలు ఇయ్యాలే? అయినా నువ్వేమైనా పెట్రోల్ కోసం నడుపుతున్నావు బండి? గ్యాస్ ఉండాలి ప్లేస్. వచ్చేటప్పుడు అంతా పొగేనాయా, పొగ పొగ పొగ, మత్తుగా దగ్గొస్తుంది.
అది కాదు నేను చెప్పేది, అరే దిమాగ్ తిరగ.
పైసలు అయ్యలేవు పారా. భాషలో మాట్లాడతావేంది? తెలుగులో మాట్లాడు. నా బిడ్డ హీరోయిన్ అయినాక మిమ్మల్ని నౌకర్లకెళ్ళి తీయిస్తా. మీ బొంద పెట్ట మిమ్మల్ని కట్టుకుపోను.
అర్రే, హీరోయిన్ అవుదామని వచ్చావా? భలే కరెక్ట్ టైంకి వచ్చావే. ఇప్పుడే ఇంతకు ముందే వెంకటేష్ బాబు ఫోన్ చేసి నీలాంటి జాంపండు పిల్లే కావాలన్నాడు. ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా, బొంబాయి వెళ్దామని క్యాన్సిల్. ఇక్కడే ఓకే.
వెంకటేశా
ఆ విక్టరీ వెంకటేష్ బాబు. ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు. కూర్చోండి, బాబు అర్జెంటుగా ఊటీ వెళ్తున్నాడు, తొందరగా వెళ్ళి కలుద్దాం.
రా బిడ్డారా.
కూర్చోండి కూర్చోండి. మరి బొప్పిల్ రాజా, ప్రేమించుకున్నావరా, కలిసి ఉన్నావరా, Chanti, Vasu the voice of youth, జై మందేరో.
పోయి పోయి వీడి చేతిలో పడిందేంట్రా?
ఎంతమందిని కాపాడుతున్నావురా మనం.
పాప అమ్మాయి నీకెలా తెలుసు?
చాలా పెద్ద హీరోయిన్ అవుతుంది. పక్కనున్న వాళ్ళ అమ్మని చూస్తేనే తెలుస్తుంది.
అప్పుడు మన సినిమాలోనే హీరోయిన్గా పెట్టుకుందాం.
నేను కొత్త అమ్మాయిలతో చేయను. ఐశ్వర్య రాయ్, కనీసం కరీనా కపూర్. చంపుతా కొడక.
ఎక్కడా? అదిగో.
ఎవరైనా కాపాడుండ్రి, ఎవరైనా కాపాడుండ్రి.
విజయశాంతి వాకే నీకు నచ్చట్లేదు. రేపు నీ డైరెక్షన్ లో యాక్టింగ్ ఎలా చేయాలి నాకు అర్థం కావట్లేదు.
ఎవరు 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 ఎవరు
ఎవరండి? హలో
బాబు బాబు బాబు, ఆ పోరగాళ్ళు చూడండి, నా బిడ్డను పాడు చేయాలని చూస్తుండ్రు.
పెట్టుకుంటున్నాడు,
అమ్మో, పారిపోండి పోలీసులు.
పారిపోయారా? మరి అది పోలీస్ యాక్టింగ్ అంటే. డైరెక్షన్ నేర్చుకోమ్మా. ఏది తింగర గుచ్చి
ఊళ్ళో వాళ్ళందరూ సౌందర్యలో ఉన్నావని, రమ్యకృష్ణలో ఉన్నావని అనగానే ఓ ఎగేసుకొని వచ్చేయటం, డైరెక్ట్ గా స్టూడియోలో దూరిపోవటం. అక్కడ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు బాగా తెరుచుకొని నిన్ను హీరోయిన్ చేస్తా హీరోయిన్ చేస్తా నీకోసం వెయిటింగ్. ఆడు ఎవడో ఎదవ వెంకటేష్ నాగార్జున పేరు చెప్పంగానే గంతులు వేసుకుంటూ వాడు కారెక్కేసి వెళ్ళిపోవటమే. ఆ పెద్ద హీరోని అయిపోదామనే.
అరే పాప పల్లెటూరు పోలీసులు.
నీకు సినిమా సంగతి తెలీదు అసలు. ఇక్కడ చాలా కాలం నుంచి నానా ఎందుకులే లేడీస్ ఉన్నారు, నువ్వు ఏదో సంగీతం ఆపు. తెల్లతోలు ఉండగానే సరిపోయే బోల్డంత అదృష్టం ఉండాలి. అయినా నీ ముఖం చూస్తుంటే మీ అమ్మని చెడగొట్టేసి ఉంటుంది. ఇదిగో నోరు మూసుకొని నీ కూతుర్ని వచ్చిన దారినే తీసుకెళ్ళిపో, శుభ్రంగా పెళ్లి చేయి, అర్థమైందా?
ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్. నేను నేనేంటో చూపిస్తాను.
కోటి, ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా. ప్రయత్నం చేయడంలో తప్పులేదు కోటి, ధైర్యంగా ఉండమ్మా. సరిగ్గా ప్రయత్నం చేస్తే ఎవరైనా సక్సెస్ అవ్వచ్చు. నువ్వు హీరోయిన్ అయ్యేంత వరకు మా ఇంట్లోనే ఉండు. సైరా, లోపలికి తీసుకెళ్ళు. కోటి,
మంచి క్లాసు.
అంజద్ బాయ్.
ఆ కెప్టెన్.
இந்த உலகத்தில் என்னோடு ஜென்மத்தில் எப்பவுமே நான் எப்பவுமே பார்க்காதவோ பாரிஜாதமா. தெலுங்கு, தமிழ், மலையாளம், கன்னடம், மராட்டி, ஹிந்தி, இங்கிலீஷ் எல்லா படத்திலும் நீங்க தான் என்னோட ஹீரோயின். அன்பேவா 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 அன்பேவா.
ఏంట్రా అర్జెంట్గా రమ్మని ప్రారంభించావు?
సీతమ్మ లక్ష్మణమ్మ సపరేట్ గా ఒక ఫ్లాట్ తీసుకుందిరా. సీతను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. నిన్నోసారి సీత చూడాలంటేను.
ఖుదా తుమారి హమేషా హిఫాజత్ కరే.
శుభం జరుగుతుంది. ఇవి కలుపు.
मुझे मालूम है तुम एक दिन बहुत बड़ी हीरोइन बनोगी।
इंशाअल्लाह सब कुछ अच्छा होगा।
आमीन। और बोलना नहीं हमें। हाँ
సీత, ఆల్ the best. ఈ గణపతిని నీ దగ్గర పెట్టుకో, అంతా మంచి జరుగుతుంది. ఈ పెద్ద హీరోయిన్ మా క్లోజ్ ఫ్రెండ్ అని అందరికీ చెప్తాను.
బెహన్, ఏదైనా గడ్బడైతే అంజద్ భాయ్ को बुलाना, भूलना मत। हाँ?
కంగ్రాట్స్. నేను చూస్తుంటే చాలా జల్సీగా ఉంది తెలుసా. నువ్వు భలే లక్కీ. సినిమా ఇండస్ట్రీలో ఛాన్స్ రావడం చాలా కష్టం. బాగా కష్టపడి నిలబెట్టుకో. పేరు కోసమో డబ్బు కోసమో మీ అమ్మ కోసమో దేనికి లొంగొద్దు. సినిమా వేషాల కంటే మా రియల్ లైఫ్ క్యారెక్టర్ ముఖ్యం. నువ్వు చాలా పెద్ద హీరోయిన్ అవుతావు. నేషనల్ లెవెల్లో శ్రీదేవి కన్నా పెద్ద హీరోయిన్ అవుతావు. అప్పుడు నన్ను కూడా రికమెండ్ చేస్తావు కదా. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఇప్పిస్తావా? ఓకే. లక్ష్మి, ఏంటి లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి ఏమైంది? ఏడుస్తున్నావా? అచ్చా
అయ్యా, ఎందుకు ఏడుస్తున్నా? ఇన్ని రోజులు మీ తానుంది కదా, మిమ్మల్ని ఏడిచి పెట్టిపోతుంటే దానికి ఏడుపు వస్తుంది. నాకు కూడా చాలా బాధ అవుతుంది. మళ్ళీ ఎప్పుడైనా వస్తాం కదా, జల్దీ పోవాలి. ప్లేట్లు ప్లేట్లు ఊటీకి పోవాలి, షూటింగ్ ఉంది. పాప ఇదిగో సాయిబు సూట్ కేసు పట్ట. పాప ఊక ఏడిస్తే ముఖం పాడైతుంది. ఊక
రామా, హమారా ఆటో में चलते हैं.
చెప్తుంటే నీ కాదు, ఊకమని చెప్తున్నానా?
नहीं, मैं पर
రండి మేడం, కూర్చోండి. బయలుదేరా సార్. ఇటు ఇవే బాబు, కూర్చోండి మేడం, కూర్చోండి మెల్లిగా.
అమ్జద్ భాయ్,
क्या
నాకు భయంగా ఉంది.
డ్రైవర్ పోనీ.
क्या
యహ నువ్వు వీడు కాదు, ముసలాడ.
సీత, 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 సీత ఎక్కడ ఉంది?
ఈ టైంలో వచ్చినావు? పాప ఊటీకి పోయింది షూటింగ్ కు.
ఊటీకి వెళ్ళిందా?
అరే అరే చెప్తుంటే నీ గది లోపల ఎవరు లేరు. ఇగో వాడతారా?
ఇంతకన్నా వేరే దారి కనపడలేదు. సినిమా అంటే నాకు చాలా ఇష్టం. స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోవాలి. ఎలా అయినా పెద్ద హీరోయిన్ అవ్వాలి. అమ్మ కూడా, అమ్మ కూడా. అందుకే కానీ కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం.
कोटी, ये क्या आप కోటి తాగి తాగి రోడ్ మీద పడున్నాడు. ఏయ్, లే, ఫేస్ చూడు, ఫేస్ చూడు. ఏక్ ఛాన్స్ బై ఏక్ ఛాన్స్ బై ఏక్ ఏక్ ఛాన్స్ బై హీరో హీరో సూపర్ హీరో అవుతాను. క్యా హువా రే తుజే? हाँ शकल को దేఖ్. హీరో కాదు బికారి, బికారి వేషాన్ని కూడా పనికిరావు. మున్సిపాలిటీ చెత్తలో ప్లాట్ఫామ్ మీద పడున్నావు. ఎందుకు అసలు వచ్చారు హైదరాబాద్ నువ్వు? ఇసిలియే ఆయా తూ? అరే మేమే మేము చచ్చిపోయావా ఇక్కడ? ఒక అమ్మాయి కోసం తాగి బ్రతుకు నాశనం చేసుకుంటారు పిచ్చోడా. హీరో అవుతా అంట హీరో.
ఎప్పుడు చూసినా నవ్వుతూ ఉండేవాడివి, ఒక అమ్మాయి కోసం ఇలా అయ్యావేంటి? నిన్ను ఇలా చూస్తుంటే చాలా బాధగా ఉందయ్యా కోటి.
నీ గురించి చాలా అనుకున్నాం. कितना समझदार समझते थे हम तुम्हें. एक दिन बहुत बड़े హీరో बनोगे. ఏంటిది కోటి? ఏ తాగితే తప్పేంటి? సీతామహాలక్ష్మి మోసం చేసింది కాబట్టి తాగాడు. అసలు ఏ ఇంటినో తాగితే అన్ని మర్చిపోయేవాడివి. మేం కూడా నిన్ను మర్చిపోయేవాళ్ళం. చాలా డిసప్పాయింట్ చేసావు కోటి.
సినిమా సినిమా సంగతి మీకెవరికి తెలియట్లేదు. ఇలాగే చాలా మంది ఆ అమ్మాయి బతుకు కోసం ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి లేకపోయేసరికి తట్టుకోలేక వీళ్ళ మందు తాగి పెద్ద హీరో అవుతాడు. అమ్జద్ భయ్య హీరో.
అరే లడ్డు, రే ఒకటి మాఫ్ కర్నా ముజే, నిన్న అలా చూసేసరికి కోపం వచ్చేసి కొట్టేశాను రా. రే మాఫ్ కర్నా లడ్డు, సున్ సున్ సున్. బాధలు అందరికీ ఉంటాయిరా, నీకొక్కడికే కాదు. ఆ నాన్న అందరూ తాగి పడిపోతున్నారా. అరే లడ్నే కే లియే హై జిందగీ, లడ్నా హై. అరే చూడు చూడు, ఎవడెవడినో చూస్తున్నావురా పోస్టర్ల మీద, నిన్ను చూడాలరా. మా అందరికి ఎప్పటి నుంచో నమ్మకం ఉందా నువ్వు పెద్ద హీరో అవుతావని. బహుత్ బడా హీరో బనేగా తూ, తుజ్మే హై వో. నాకు తెలీదురా అమ్మాయి ఏం చేసిందో అని, కానీ ఆ అమ్మాయి నిజంగా నీకు మోసం చేస్తుంటే ఏం చేయాలరా నువ్వు? స్ట్రేట్ దిఖానే ఉస్కో తూ కౌన్ హై. హా, అగర్ ఓ హీరోయిన్ బన్ సక్తి హై, నువ్వు కూడా పెద్ద హీరో అవుతావు. తుజ్మే హై వో, అందర్ హై. అరే బంగారం రా నువ్వు, బంగారం. నిన్ను పోగొట్టుకున్నందుకు అమ్మాయి సిగ్గుతో చచ్చిపోవాలి. అరే తూ దిఖానా రే తూ, హా హై తుజ్మే అందర్, हम सब लोग हैं तेरे साथ. हीरो हीरो बनना है तू, हीरो बनेगा तू, हीरो बहुत बड़ा हीरो बनेगा.